హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను సాంబార్లోకి సైడ్ డిష్గా బంగాళాదుంప ఫ్రై చేస్తున్నానండి. ఇది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను. బంగాళాదుంప కర్రీ చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి రెండు గిన్నెల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత కట్ చేసిన ఒక ఉల్లిపాయని వేసుకుంటున్నాను. ఉల్లిపాయని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుంటున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసిన బంగాళాదుంప ముక్కలు వేసుకుంటున్నాను. బంగాళాదుంప ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. బంగాళాదుంప ముక్కలు ఒక సిక్స్టీ పర్సెంట్ వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు వేగనివ్వాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. బంగాళాదుంప ముక్కలు మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి స్పైసీకి సరిపడా కారం వేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా కారం ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి.
మూడు నిమిషాల పాటు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను.
చూశారు కదండి, బంగాళాదుంప ఫ్రైని ఈ విధంగా చేసుకుంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సాంబార్లోకి సైడ్ డిష్గా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.